శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు ఫోన్ నంబర్ 9726876579. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ హృదయానికి తగిలిన గాయానికి మందు తెచ్చాను బిడ్డ. నీ సాయి తండ్రిపై నమ్మకం ఉంటే వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు ఎప్పుడు ఏం చేయాలనేది కూడా నేను చెప్తాను, శ్రద్ధగా నీ సాయి చెప్పేది వినమ్మా. ఇప్పుడు నువ్వు ఏం చేయాలో నీకే తెలియడం లేదు కదా, అందుకే ఈ వార్త కేవలం నీ కోసమే. ఈ సందేశం మాత్రం నీకైనది తల్లి, వెంటనే విను, నీకే తెలుస్తుంది. నీ బాబా ఎందుకు నీకోసం ఈ వార్తకు తీసుకువచ్చారని అర్థమవుతుంది. అవును బిడ్డ, నమ్మకంతో నువ్వు ఎప్పుడైతే వింటావో ఆ క్షణం నుంచి నీ జీవితం అద్భుతంగా ఉంటుందమ్మా. నీ మనసేంటో నాకు తెలుసు. ఇప్పుడు నీ మనసు గాయపడి బాధపడుతుంది కదా, దిగులు పడకు. నీకైన భద్రతా భావాన్ని నేను కలిగిస్తాను. నిన్ను, నీ కుటుంబాన్ని నేను రక్షించుకుంటానమ్మా. బాధల్లో కష్టాల్లో నిన్ను వదిలేసి నిన్ను ఊరుకుంటానా చెప్పు? అసలు నువ్వు ఎలా అనుకుంటున్నా చెప్పు? అలాంటి ఆలోచనలు కూడా నీ దరికి రానివ్వదు తల్లి. ఇప్పటి వరకు నువ్వు దాటి వచ్చిన దారిని ఒక్కసారిగా తిరిగి చూడు తల్లి, నీకే తెలుస్తుంది. నేను నీ కోసం ఏం చేశానో నీకే అర్థమవుతుంది, గుర్తుపెట్టుకో బిడ్డ. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కష్టాలను దాటి రావాల్సిందే. అది ఎవరైనా కానీ ఖచ్చితంగా దాటి రావాల్సిందే తల్లి. కాబట్టి కష్టాలన్నీ కూడా నీకే ఉన్నాయని, నీకే వస్తున్నాయని మాత్రం అస్సలు భ్రమపడద్దు. అది నీకు మాత్రమే కాదా, నువ్వు ఎప్పుడైతే తెలుసుకుని ముందుకు వెళ్ళగలవో ఆ క్షణం నీకు ఎన్నో అద్భుతాలు జరుగుతాయమ్మా. గుర్తుపెట్టుకో తల్లి, కాలం అనేది ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. నీకైన సమయానికి అది నిన్ను ఖచ్చితంగా చేరుకుంటుంది. కాబట్టి కొన్ని కొన్నిసార్లు నీకు కష్టాలు, సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవి శాశ్వతంగా అలాగే ఉంటాయి అని అస్సలు అనుకోవద్దు తల్లి. అవన్నీ దాటితేనే కదా జీవితం ఏంటో నీకు అర్థమయ్యేది. సంతోషంగా ఉండు.
బిడ్డ, సమస్య రాగానే బాధపడకు. చిన్న చిన్న విషయానికే తల్లడిల్లిపోకు. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా ఏదైనా సరే ధైర్యంగా పోరాడు తల్లి. నన్ను నమ్ము. అన్నింటినీ కూడా నేను సరి చేసుకుంటాను. నీ మనసులో నీ గురించి కాకుండా నీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నావు కదా. బాబా, నా భవిష్యత్తు ఎలా ఉంటుందో, నేను అసలు ఎలా ఉంటానో, ఇప్పుడు రోజులు నేను ఎలా బ్రతకగలనో, లేదంటే నా పిల్లలు నన్ను చూసుకుంటారో లేదో, నా భవిష్యత్తులో నా కుటుంబాన్ని సవ్యంగా చూసుకుంటానా లేదని ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉన్నావు కదా. అస్సలు ఆలోచించుకు తల్లి. నువ్వు ఆలోచించి నీ మనసును పాడు చేసుకోకు. ఎప్పుడైతే నువ్వు ఇలా ఆలోచించడం మొదలు పెడతావో ఆ క్షణమే నీ జీవితం అనేది మెల్లమెల్లగా కష్టాల పాలవుతుంది. కాబట్టి నీ భవిష్యత్తు గురించి, గతం గురించి కాకుండా ఇప్పుడు ఈ రోజు గురించి ఆలోచించమ్మా. అప్పుడు నీకు మనశ్శాంతి ఉంటుంది. ఏం చేయాలనే ఒక ఆలోచన కూడా నీకు వస్తుంది. నీ భవిష్యత్తు గురించి నేను చూసుకుంటాను కదా, నువ్వెందుకు చెప్పు ఆలోచించడం? నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ కూడా నెరవేరుతాయి. కాస్త ఓపికతో ఉండు చాలు. నా ఆశీర్వాదం అంతా కూడా నీకు అందిస్తున్నాను కదా. ఒకటి చెప్పన బిడ్డ, ఆశీర్వాదం పొందిన నువ్వు అందరిలో కూడా గౌరవింపడతావు. నిర్మలమైన మనసు కదమ్మా నీది. నీకు ఎవరూ లేరని ఎందుకు బాధపడుతున్నావు? నువ్వు కోరింది నేను ఇస్తాను. సంతోషంగా ఉండు తల్లి. నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి నేను అందిస్తానమ్మా. అన్నీ మారుతాయి, అన్నీ సవ్యంగా జరుగుతాయి. నీ బాబా నీకు తోడుగా ఉన్నారు కదా, ధైర్యంగా ఉండు. నీ కోరికలన్నీ కూడా నేను తీరుస్తానమ్మా. నమ్మకాన్ని పెంచుకో చాలు. నమ్మకం ఒకటి ఉంటే చాలమ్మా, అన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. అంతా నీకు మంచి జరుగుతుంది. నీ బాబాని నేను చెప్తున్నాను కదా, ఇక నువ్వు దేనికి కూడా బాధపడాల్సిన అవసరం లేదు, భయపడిన అవసరం అంతకంటే లేదు తల్లి. ఇక నువ్వు ఎప్పుడు కూడా అధైర్యపడకు, ధైర్యంగా ఉండు. నీకు ఎప్పుడు ఏది కావాలో అన్నీ కూడా నేను చూసుకుంటానమ్మా. ఇక నువ్వు నాకెవరూ లేరు, నాకు ఎవరూ చూడడం లేదు, నాకు నేను ఒంటరి దాన్ని అని నువ్వు బాధతో కుమిలిపోతూ కృంగిపోతూ ఒక్కదానివే విలవలాడుతూ ఉన్నావు కదా తల్లి. ఎవరు ఎందుకు వస్తారు తల్లి? ఎవరు వచ్చినా సరే ఈ రోజుల్లో వారి స్వార్థం వారే చూసుకుంటారమ్మా. నీతో అవసరం ఉంటేనే వస్తారు, అవసరం లేకపోతే వారంతట వారే వెళ్ళిపోతారు. అంతే తప్ప ఎవరో వస్తారు ఏదో చేస్తారని నువ్వు ఎప్పుడు కూడా నీ యొక్క పనులన్నీ కూడా మానుకుని ఎదురు చూస్తూ ఉండొద్దు. నీ పని నువ్వు చేసుకుంటూ పో. అప్పుడే నీకు విజయం అనేది తప్పకుండా వరిస్తుంది. అందరితో బాగా మాట్లాడు, అందరితో కలిసి ఉండు. కానీ నీ పని మాత్రం ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయొద్దమ్మా. అప్పుడే నీ జీవితం అద్భుతంగా విజయవంతంగా ఉంటుంది తల్లి. అందరూ నా వాళ్ళని నువ్వు మనసులో తలుచుకోవడం వల్ల ఇప్పుడు నీ మనసుకి చాలా గాయమైందమ్మా. అందుకే ఎప్పుడు కూడా ఎవరిని నీ వాళ్ళని అంటే అందరితో మాట్లాడు, కానీ నా వాళ్ళని మనసులో పెట్టుకోకమ్మా. వాళ్ళు ఎవ్వరు ఎప్పుడు ఎలా గాయం చేసి వెళ్ళిపోతారో మీకే తెలియదు కాబట్టి ఎప్పుడు కూడా ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. ఇకనైనా సరే ధైర్యం తెచ్చుకొని నీ వెనక నీ సాయి తండ్రి ఉన్నాడని ధైర్యంగా నన్ను నమ్మి ముందుకు సాగిపో బిడ్డ.
అంతా మంచి జరుగుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.